ఈ ప్రాంతంలో నువ్వేం చేయలేదు, నువ్వేం చేసినావని అరుణమ్మ అడిగితే, మేం చేసిందే కదా, నువ్వేం చేసినావయ్యా బాబు అని మాకు ఓటేయండి, ఆయన మొన్న ముఖ్యమంత్రికి వేసింది కదా, ముఖ్యమంత్రి అయింది కదా, ఇది narendra modi గారి ఓటు, ఇది కేంద్రంలో ఎవరున్నారో నిర్ణయించేటటువంటి ఓటు, మాకు ఓటేసి గెలిపించండి అని అరుణమ్మ అడుగుతుంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నోటికి వచ్చిన గలీజ్ మాటలు మాట్లాడుతున్నాడు. మీ ఇంట్లో అందరికి అక్కలు చెల్లెలు ఉన్నారా లేదా? ఉన్నారా? మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి అందరికి కూడా మన అక్క అరుణక్కనంటే మన అందరి ఇంట్లో ఆడపిల్లలు అన్నట్టే. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి అన్న మాటల్ని గుర్తు పెట్టుకోవాలి. ఆడబిడ్డలందరూ ఒక్కరు అనుకుంటే చాలు, అరుణక్క భారీ మెజార్టీతో గెలుస్తుంది. ఎనిమిది లక్షల ఓట్లు అక్క చెల్లెళ్ళవే ఉన్నాయి, అక్క చెల్లెళ్ళవే ఉన్నాయి. ఎలా మరి అక్క చెల్లెళ్ళు ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్న తమ్ముడు, ఇంకా తల్లి చెల్లి పిల్ల అందరు ఉన్నోళ్ళు, మరి ఆడబిడ్డలు ఉన్నోళ్ళు అంటారు. మరి ఆడబిడ్డలు తింటే ఆడబిడ్డ ఉన్న ఆడబిడ్డ తిట్టిన వాళ్ళకి వేస్తారా? మన ఆడబిడ్డని కాపాడుకుని కాబట్టి వేస్తారా? మన ఆడబిడ్డ గౌరవం మనం నిలబెట్టుకోవాలంటే narendra modi గారి యొక్క టీంలో మన మీ అందరి యొక్క అరుణమ్మ సైన్యంలో ఒక సైనికురాలుగా ఉండి ఈ ప్రజలకందరికీ కూడా న్యాయం జరిగే విధంగా అన్ని పథకాలు మీకు అందియాలంటే డీకే అరుణమ్మని కమలం పువ్వు గుర్తు మీద భారీ ఎత్తున ఓటేసి ప్రతి బూత్ లో మెజార్టీ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ యొక్క పెద్ద ర్యాలీలో భారీ ఎత్తున స్వాగతం పలికిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.